Nandyal municipality కార్యాలయం వెనుక ఉన్న స్థలాన్ని కొంతమంది వ్యక్తులు స్థలం మాది అంటూ బెదిరింపులకు గురి చేస్తున్నారని అక్కడ ఉన్న స్థలం యజమానులు ప్రజా పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయం వెనకాల ఉన్న స్థలాన్ని రెండు వేల ఏడులో ఆ స్థలానికి మున్సిపాలిటీ అప్రూవల్ అన్నీ ఉండడంతో కొనుగోలు చేయడం జరిగింది. రెండు వేల ఏడు నుంచి ఈ రోజు రెండు వేల ఇరవై ఐదు వరకు ఎవరూ రాలేదు. కానీ ఇప్పుడు మాత్రం స్థలం మాది అంటూ బెదిరింపులకు గురి చేస్తున్నారని, మేమిక్కడ పదహారు మంది స్థలాన్ని కొనుగోలు చేయడం జరిగిందని, ఇప్పుడు కొంతమంది వ్యక్తులు వచ్చి స్థలం మాది అంటూ బెదిరింపులకు గురి చేస్తున్నారని, మా స్థలానికి రక్షణ కల్పించాలని ఆవేదన వ్యక్తం చేస్తూ నంద్యాల కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగింది.
నా పేరు శ్రీకాంత్ రెడ్డి. నాలుగు వందల ఇరవై ఎనిమిది సర్వే నెంబర్ మూలసాగరం పులమేరులో మున్సిపల్ ఆఫీస్ వెనకల రెండు ఎకరాల పదమూడు సెంట్లు పంతొమ్మిది వందల ఎనభై రెండులో శివానందప్ప, సుధాకర్ బాబు అనే కొంతమంది వ్యక్తులు కొనుగోలు చేసి ఆ భూమిని రెండు వేల ఏడులో యాభై లింకుల రోడ్డు మున్సిపాలిటీకి గిఫ్ట్ ఇచ్చిన తర్వాత కొంతమంది మేము అందరం కలిసి మా ప్లాట్లను కొనుక్కున్నాము. అప్పటి నుంచి లేని సమస్య ఈ రోజు కొంతమంది వ్యక్తులు పంతొమ్మిది వందల నలభై డాక్యుమెంట్ పట్టుకొని ఆ మా భూమి ఉంది, మా పూర్వీకులు అమ్మలేదు అని చెప్పి దౌర్జన్యంగా రోడ్డును ధ్వంసం చేస్తూ మా స్థలంలోని కట్టడాలను కూడా ధ్వంసం చేసి ఇబ్బంది కలగజేస్తున్నారు. మున్సిపాలిటీకి గిఫ్ట్ ఇచ్చినందువల్ల మే మేమందరము కలిసి కొనుక్కున్న భూములను రక్షించుకొనుటకు కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చుకున్నాము. మాకు కలెక్టర్ గారు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాము. ఎస్పీ గారు కూడా దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
మున్సిపల్ ఆఫీస్ బ్యాక్ సైడ్ నందు గత పంతొమ్మిది వందల ఎనభై రెండులో మా ఫాదర్ గారు
శివానందప్ప
శివానందప్ప గారి దగ్గర నుంచి మేము రెండు వేల ఏడులో కొన్నాం అన్నమాట స్థలము.
ఏడు.
తర్వాత ఇప్పుడు రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు పదే దాదాపు పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఇప్పుడు వేరే పర్సన్ వచ్చి ఇది నా స్థలం అని చెప్పి గత మూడు టూ ఇయర్స్ నుంచి దాదాపు వేరే నాయకుల్ని కలసడం, చాలా మందిని కలిసి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం, ప్లస్ మున్సిపాలిటీ అప్రూవల్ అయిన తర్వాత రోడ్డు వేసాక కూడా ఆ దాన్ని ధ్వంసం చేయడం, ఇలాంటి చాలా ఆ, కార్యక్రమాలు చేస్తున్నారు.
దాన్ని
ప్లస్ మేము మా స్థలం హద్దులకి గోడలు కట్టుకొని దాన్ని కూల్చివేయడం, దాదాపు ఒక ఐదు సంవత్సరాల నుంచి దాని కరెంటు బిల్లు, వేకెంట్ ట్యాక్స్ అన్నీ కట్టిన తర్వాత కూడా రెగ్యులరైజేషన్ కూడా చేశారు.
కట్టడాలను కూడా కూల్చివేసి కొ- కొంతమంది దానిలో రెగ్యులరైజేషన్ కూడా చేస్తారు.
చేసిన తర్వాత కూడా ఈరోజు వాళ్ళు మా స్థలానికి ఆ, మీరు కాదు ఓనర్లు, మేము అని చెప్పి వస్తున్నారు.
మా స్థలాలకు ఇది లేదు,
ప్లస్ ఇంకోటి ఏంటంటే
మా స్థలాలకు రక్షణ లేకుండా
మా స్థలాలకి రక్షణ లేకుండా
పోయింది.
పంతొమ్మిది వందల ఇరవై ఏడు డాక్యుమెంట్ వాళ్ళ పూర్వీకుల డాక్యుమెంట్ తీసుకుని వచ్చి వాళ్ళ ఆ, వారసు వారసుడిని అని చెప్పి నకలు డాక్యుమెంట్ తీసుకుని వచ్చి అది నేను అతని వారసుని, ఈ రోజు వచ్చి రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇది నాది స్థలం అని చెప్పి చెప్తున్నాడు అనమాట.
పూర్వం పూర్వీకులు
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.